బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో మేమెంతో.
బీఆర్ఎస్ నాయకులంతా లత్కూరు మాటలు ఎవరు మాట్లాడతలేరు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ఇవాళ నవ్విపోరు నవ్విపోదురు కాక నాకేంటి సిగ్గు అన్నట్టుంది. ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద జీవో తీసుకురావాలని చెప్పి ఈ ప్రెస్ క్లబ్ సాక్షిగా ఈ ప్రెస్ క్లబ్ సాక్షిగా చెప్తున్నా. ఇదే ప్రెస్ క్లబ్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టి టిఆర్ఎస్ నాయకులు, నేను వాళ్ళ పేర్లు చెప్పను కానీ మీరే సాక్షులు, మీరే రాశారు. ప్రభుత్వానికి దమ్ము ఉంటే రిజర్వేషన్ల పెంపు మీద జీవో తీసుకురమ్మనండి అన్నారు. బీఆర్ఎస్ కు దమ్ముంటే ఆర్డినెన్స్ తీసుకురావాలి అన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ సరే డిమాండ్ చేస్తున్నారు కదని చెప్పి జీవో తీసుకొచ్చి ఆర్డినెన్స్ తీసుకొస్తే మళ్ళీ ఇప్పుడు ఈ ఈ జీవో కోర్టులో నిలబడదు, ఈ ఆర్డినెన్స్ నిలబడదు, కాబట్టి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి అని అంటున్నారు. మీరు నాలుకనా తాటిమట్టనా అని అడుగుతున్నారు. ఒక మనుషులు ఒక పార్టీ రెండు మాటల ధోరణి ఎట్లా మాట్లాడతారు? రెండు నాలుకల ధోరణి కాదు, మూడు నాలుకల ధోరణి. బీఆర్ఎస్ పార్టీలు ఉన్న ఒక వర్గమేమో జీవో తేవాలి, ఆర్డినెన్స్ తేవాలంటారు. బీఆర్ఎస్ పార్టీలు ఉన్న ఇంకొక వర్గమేమో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, నైన్త్ షెడ్యూల్లో పెడితేనే రాజ్యాంగ రక్షణ ఉంటుంది అంటారు. ఇంకొక నాలుకేమో ఆ జీవో మా వల్లనే వచ్చింది అని చెప్పి రంగులు పూసుకొని సంబరాలు చేసుకుంటారు. ఇంకో ఇది బీఆర్ఎస్ పార్టీ ఘన చరిత్ర. అంటే బీసీలంతా అంత అమాయకులు అనుకుంటున్నారా? కనీసం చూస్తున్నారు మా దిక్కనేది కనీస పరిజ్ఞానం ఉందా? నేను అంటున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్న హైదరాబాద్ లో ధర్నా చేస్తారు. ధర్నా చేయడాన్ని నేను స్వాగతిస్తున్నా. కానీ ఆ ధర్నా చేసినప్పుడు ఎవరిని డిమాండ్ చేయాలి? నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి అని ఎవరిని డిమాండ్ చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేతిలో అధికారం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఆ కేంద్ర ప్రభుత్వాన్ని చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. నేను అంటున్నా, అసలు మీరు ధర్నా చేస్తున్నారు కదా, మరి కులగణన జరిగినప్పుడు కేసీఆర్ కులగణన ఎందుకు పాల్గొనలే? దాని ముందు సమాధానం చెప్పాలి బీఆర్ఎస్ నేతలు. మా బీసీ నేతలే పదేళ్లు కేసీఆర్ పాలనలో కుక్కిన పేనులుగా పడి ఆ టీఆర్ఎస్ ఉన్నారు. కుక్కిన పేను ఎట్టుంటుందో అట్లా కుక్కిన పేనులుగా నోరు తెరవకుండా పెదవులు తెరవకుండా పదవుల కోసం పెదవులు మూసుకొని కేసీఆర్ దగ్గర ఉన్నారు కదా. ఈ ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లను పద్దెనిమిది శాతం తగ్గించడానికి అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు నిన్న ధర్నా చేసిన నాయకులే కదా చేతులెత్తి ఓటేసింది. మీకు తెలియదు అప్పుడు రిజర్వేషన్ తగ్గించే విషయము. రిజర్వేషన్లు తగ్గించింది వీళ్ళే.
కులగణనలో పాల్గొనొద్దని చెప్పింది వీళ్ళే. కులగణనలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా కులగణన పాల్గొనలే. పాల్గొనకపోగా కులగణన జరుగుతుంటే ప్రభుత్వం ఇంటింటికి వచ్చి బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది, రేషన్ కార్డు అడుగుతుంది, తొప్ప తూలు అడుగుతుంది. కాబట్టి ఇవన్నీ చెప్తే సైబర్ నేరగాళ్ళ చేతిలో పోతాయి, దీనికి ఎవడు బాధ్యుడు, రేవంత్ రెడ్డి బాధ్యుడు అని చెప్పి గందరగోళం సృష్టించి నానా యాగ చేసారు. కులగణనలో పాల్గొని కూడా చేసారు. ఇలా అంత కూడా సంతాపం తెలిపినట్టు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇవాళ మీరు పునీతులైపోయి మేము చూడలేదా మీరు ఏం చేసారో పదేళ్లలో బీసీలకు? మేము ప్రత్యక్షంగా చూసినాం కదా. రిజర్వేషన్లు కోర్టు తీర్పుల ద్వారా తగ్గించదని అంటున్నారు కదా టిఆర్ఎస్ నాయకులు. నేను ఒక సవాల్ విసురుతున్నా, కోర్టు తీర్పులు లేకుండా మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు నలభై ఒక్క శాతం రిజర్వేషన్ అమలు చేసే అవకాశం ఉంది. ఆర్డినెన్స్ వద్దు, జీవో వద్దు, కోర్టు తీర్పులు లేవు. ఉదాహరణకు గ్రేటర్ హైదరాబాద్ ఉంది. అందులో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో ఎస్సీలకు ఎనిమిది శాతం, ఎస్టీలకు ఒక్క శాతం, తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీలకు పోయింది. మిగిలినంత నలభై ఒక్క శాతం. నలభై ఒక్క శాతం బీసీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసే అవకాశం బీఆర్ఎస్ పార్టీకి, ప్రభుత్వానికి ఉండే. ఈ విషయం మేము పోయి చెప్పినాం. అయినా కూడా చెవిటోని ముందు శంఖ ముదిన చందంగానే ముప్పై నలభై ఒక్క శాతం రిజర్వేషన్ అమలు చేయకుండా నిర్లక్ష్యంగా బీసీల మీద కక్ష కట్టి వ్యవహరించారు. మరి మీరా ఇవాళ బీసీల గురించి నేను అంటున్నా, మీకు అసలు బీఆర్ఎస్ పార్టీకి రిజర్వేషన్ అమలు చేయాలంటే చిత్తశుద్ధి ఉందా లేదా? ఉంది అనుకుంటే మీరు ప్రభుత్వం కులగణన డేటా తీసి బీసీ కులాల జనాభా ఎంత ఉందో తేల్చి, అందులో సామాజిక ఆ రాజకీయ వెనుకబడితనం ఉందో తేల్చి, దీనికి ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి, దీనికి ఒక ప్రక్రియ, న్యాయ ప్రక్రియ, శాసన ప్రక్రియ, అన్ని ప్రక్రియలు కంప్లీట్ చేసుకుని ఒక చట్టబద్ధంగా పోవాలనుకుంటే మీరే బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేయాల్సింది పోయి, బీఆర్ఎస్ పార్టీ స్వాగతించాల్సింది పోయి మీరే ఆ జీవో నిలబడదు, కోట్ల కొట్టేస్తారు. మీరేమన్నా జ్యోతిష్యులా? బీఆర్ఎస్ నాయకు నేతలు నాయకులా జ్యోతిష్యులా? జ్యోతిష్యం చెప్తుర్రా? జ్యో జ్యోతిష జ్యోతిష్యం పెట్టుకోండి, ఆ చిలుకలు పట్టుకొని కూర్చోండి అంటే మీరే బీసీలకు రిజర్వేషన్లు అందొద్దనే కుట్ర ఉంది. ఓరన్నా రేపు కోర్టుల కనుక కేసు వేస్తే అది మీ బాధ్యతే. ఎందుకంటే తెలవనోనికి తెలిసినట్టు, ఎవరికి తెలవనోనికి తెలిసినట్టు కోట్ల కొట్టుడు పోతుంది, కోట్ల కొట్టుడు పోతుంది, కోట్ల కొట్టుడు పోతుంది లక్ష సార్లు అంటున్నారు. నేను అంటున్నా, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ కేసీఆర్ గారిని ఢిల్లీలో దీక్ష కూర్చోమనండి, మేము బీఆర్ఎస్ పార్టీని నెత్తిలే మోస్తాం. నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ గారు ఢిల్లీలో దీక్ష కూర్చోమనండి. కేసీఆర్ మౌనవ్రతం పాటిస్తాడు.